ఈ కోడిగుడ్డు మునక్కాయ కూర చూసారా, చాలా టేస్టీగా ఉంది. ఇక నేనైతే చెప్పనంటే మీరే చేసి నాకు రిప్లై చెప్పండి ఎలా ఉందనేది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. Welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మరి నేనైతే మా ఇంట్లో నెంబర్స్కి తగ్గట్టుగా ఒక ఏడెనిమిది కోడిగుడ్లు అయితే తీసేసుకున్నాను. హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొన్ని ఒక రెండు మునక్కాయని ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఉండాలి ముక్కలు. ఇప్పుడు గిన్నె మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను అయితే తుంపేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజలు, ఆవాలు, పచ్చనిపప్పు, మె మినపప్పు, జీలకర్ర అన్నీ కలిపి నేను పెట్టేసుకుంటాను. అవి ఒక స్పూన్ వేసేసాను. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసి దోరగా వేగి చిటపట్లాడిన తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలన్నీ చక్కగా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అలా తిప్పేసేసి ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మునక్కాయలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి అలా తిప్పేసేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ వాటర్ యాడ్ చేస్తేనే చక్కగా మునక్కాయ ముక్క మగ్గుతుంది, ఉల్లిపాయ మగ్గుతుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మునక్కాయ కోడిగుడ్లు కూర మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. అది మగ్గుతూ ఉంది. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక కళాయి పెట్టుకొని ఈ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఉడికించిన గుడ్లన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఏ మొత్తం అన్నీ వేసేసుకొని గెంటి పెట్టకుండా ఆ చిన్న కళాయిని ఒకసారి అలా రౌండ్గా తిప్పుతూ ఉన్నామంటే ఈవెన్గా చక్కగా వేగుతాయి. కోడిగుడ్డు కూరలో నీసు వాసన అనేది రాకుండా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అయితే చక్కగా మగ్గింది, పైకే కనిపిస్తుంది చూడకుండానే. సరే తిప్పి చూసేసి ఒకసారి మునక్కాయ కూడా పట్టుకొని చూసేస్తాను. చక్కగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసేసి ఒకసారి మొత్తం కూర అంతా కలిసేలాగా తిప్పాలి.
ఈ కూర మనం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ ఉడికి వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా మెల్లగా స్లోగా ఒకసారి మొత్తం చక్కగా తిప్పేసుకుందాం. తిప్పేసేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి అలా వదిలేస్తే ఈ కూరలో ఉప్పు కారం మసాలా అంతా ఎగ్స్కి కూడా పట్టేస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you friends.